జై శ్రీమన్నారాయణ. వైష్ణవ సాంప్రదాయంలో 12 మంది ఆళ్వార్లు ఉన్నారు. వారిలో నమ్మాళ్వార్లు అవయవి, మిగిలిన ఆళ్వార్లు అవయవాలు అని చెబుతారు పెద్దలు. నాలాయిర దివ్య ప్రబంధం 12 మంది ఆళ్వార్లు పాడారు. అందులో తిరువాయ్మొళి నమ్మాళ్వార్లు పాడారు. దీనినే సామవేదగానం అని అంటారు. నాలాయిరం అనగా 4000 పాసురాలు. అందులో నమ్మాళ్వార్లు చెప్పినది సామవేదగానం అని చెబుతారు పెద్దలు. నమ్మాళ్వార్ల అనుగ్రహంతో నాలాయిర దివ్య ప్రబంధం నాదమునులకు లభించింది. పెద్దవారు, చిన్నవారు, ఆడవారు, మగవారు అనే భేదం లేకుండా అందరూ నాలాయిరాన్ని సేవించి తరించవచ్చు. అటువంటి నాలాయిరం దివ్య దేశాలలో వైష్ణవ గృహాలలో నిత్యం పారాయణ చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు భాగవతులు సమూహంగా చేరి దివ్యదేశానికి వెళ్ళి 4 రోజులు ఉండి నాలాయిరం సేవించే సాంప్రదాయం ఉంది. అలా ఈ సమూహంలోని వారంతా ఒకసారి ఒక దివ్యదేశం వెళ్ళి నాలాయిర దివ్య ప్రబంధాన్ని సేవించి మరొకసారి మరొక దివ్య దేశానికి వెళ్ళి నాలాయిర దివ్య ప్రబంధాన్ని సాయిస్తారు. ఇలా అన్ని దివ్య దేశాలకు వారి వారి వీలు సౌకర్యాన్ని బట్టి వెళుతూ ఉంటారు. ఆ దివ్య దేశాలలో ఈ ప్రబంధాలు సేవిస్తూ ఉంటారు. అంతేకాకుండా తమ తమ ఇళ్లలో కూడా నాలాయిర దివ్య ప్రబంధాన్ని అందరూ కలిసి సేవించుకుంటారు. అలా సేవించిన వారిని తమ ఇంటికి వచ్చి సేవించిన భాగవతులను వారు సన్మానించుకుంటారు.
ఇలా సేవించుకోవటం భాగవతులకు పండగ లాంటిది. ఇలా దివ్యదేశాలకు వెళ్ళి ప్రబంధం సేవించటం వల్ల దివ్యదేశ పెరుమాళ్ళ దర్శనము అవుతుంది, ప్రబంధ పారాయణం అవుతుంది. ఇలా చేసుకోవటం భాగవతులు తమ పూర్వజన్మ పుణ్యంగా భావిస్తారు. ఇలా భావిస్తూనే అందరూ చేరటం, ఆళ్వార్ల గురించి చర్చించుకోవటం, ఆ ఆళ్వార్ల గురించి ఒకరికి తెలియని విషయాలు మరొకరు తెలుసుకోవటం, అలా అన్ని విషయాలను తెలుసుకొని ఆశ్చర్యంగా ఆనందానుభూతి పొందటం, మరికొన్ని విషయాలు తెలియనివి అడగటం, తెలిసిన వారి దగ్గర వానిని వినటం, ఈ విధంగా ఆళ్వార్ల చరిత్రను పూర్తిగా అవగాహన చేసుకునే ప్రయత్నంలో ఈ భాగవతులు నిరంతరం కాలక్షేపాన్ని చేస్తూ ఉంటారు. సుశీలారాణి రామానుజదాసి. జై శ్రీమన్నారాయణ.